ಬೆಳ್ಳಿ ಮೋಡವೇ ಎಲ್ಲಿ ಓಡುವೆ, ನನ್ನ ಬಳಿಗೆ ನಲಿದು ಬಾ, ನನ್ನ ನಲ್ಲಿಯ ಕಂಡು ಈ ಕ್ಷಣ ನನ್ನ ಒಲವ ತಿಳಿಸಿ ಬಾ.
హాయ్, అందరికీ నమస్కారం. నా పేరు Vakkalanka Kishore. ఎప్పటి నుంచో నా యూట్యూబ్ ఛానల్ రివైవ్ చేద్దాం అనుకుంటున్నాను. యాక్చువల్గా నా ఛానల్ ఎప్పుడు స్టార్ట్ చేశానంటే యూట్యూబ్ వాళ్ళు మొదలుపెట్టిన జస్ట్ వన్ ఇయర్లో, ఆ నెక్స్ట్ ఇయర్లో నేను స్టార్ట్ చేశాను. గూగుల్ వాళ్ళు, యూట్యూబ్ గూగుల్ వాళ్ళు కాదు బేసికల్గా, మీకు తెలిసే ఉంటుంది కదా. అప్పుడు యూట్యూబ్ అనేది రెండు వేల ఐదులో స్టార్ట్ అయితే ఆ రెండు వేల ఆరులోనే ఎప్పుడో వీళ్ళు ఎక్వైర్ చేశారు. నేను అంతకు ముందరే నేను స్టార్ట్ చేశాను ఛానల్. బట్ ఈ వర్క్లో పడి, జాబ్స్లో పడి ఎప్పుడూ పెద్ద దాని మీద కాన్సన్ట్రేషన్ చేయలేదు. సరే, ఈ మధ్యకాలంలో రకరకాల పరిస్థితులు మారి జనం అందరూ మొత్తం వీడియోలు చూడటమే పనిగా పెట్టుకున్నారు కాబట్టి ఈ రీచ్ అవ్వడం సులువుగా ఉంది. కోర్స్ కాంపిటీషన్ చాలా ఎక్కువగా ఉంది, కానీ నేను కాంపిటీషన్గా ఫీల్ అవ్వట్లేదు. ఎందుకంటే నేను దీంట్లో ఏదో మనం డబ్బులు సంపాదించాలి, కోట్లు సంపాదించేయాలి, కాంపీట్ చేయాలి అనే ఆ ఫీలింగ్తో కాకుండా మన లైఫ్ని కొద్దిగా ఒక స్మార్ట్ ఫామ్లో ఆవిష్కరించుకోవాలి అనే ఒక చిన్న ఫీలింగ్ తోటి స్టార్ట్ చేస్తున్నాను. ఆల్రెడీ అఫ్కోర్స్ ఎప్పుడో స్టార్ట్ చేశాను అనుకోండి, బట్ ఎనీవే ఇది స్టార్ట్ చేయాలి, రీస్టార్ట్ చేయాలనుకున్నప్పుడు ఎలా వెళ్దాం అని ఆలోచించాను నేను. అందరూ కూడా చెప్పే సలహా ఏంటంటే you should have one single theme అని అంటున్నారు. ఓకే, రైట్ అది. ఎందుకంటే ఏదో ఒక జ్యోతిషం గురించి చెప్తే వాడు జ్యోతిషం గురించి చెప్తున్నాడు, ఆ జనం అందరూ ఉంటారు, ఆ నమ్మేవాళ్ళు అది చూస్తుంటారు. అలాగే ఆధ్యాత్మిక ఛానల్ ఉందంటే అలా వాళ్ళు వస్తారు. బట్ నా పర్సనల్ ఛానల్కి వచ్చి మళ్ళీ రివైవ్ చేసి ఒక కొత్త ఫామ్లో అది ఇవ్వాలి అన్నప్పుడు ఏం చేయాలని ఆలోచించాను నేను. ఎందుకంటే చాలా ఇబ్బందిగా అనిపించింది నాకు. నాకు బేసికల్గా మ్యూజిక్ అంటే ఇష్టం, అందులో ఎంత లేదన్నా కొంచెం గోదావరి వాళ్ళం కాబట్టి సినిమా అంటే ఇష్టం. ఇక బేసికల్గా నేను ఒక క్రియేటివ్ రైటర్ని. వందల కొద్దీ ఈ చందమామ, బొమ్మరిల్లు ఇలాంటి వాటిలో వందల కొద్ది కథలు రాశాను. దాదాపు రెండు వందల యాభై పైన కథలు రాశాను, పబ్లిష్ అయ్యాయి. ఆ తర్వాత జర్నలిజంలోకి రావడం జరిగింది. ప్రింట్ జర్నలిజం, తర్వాత వెబ్ జర్నలిజంలోకి వెళ్ళాను. టెక్నాలజీ ఇష్టం నాకు. ఆ తర్వాత టీవీ జర్నలిజంలో దాదాపు పది పన్నెండు ఏళ్ళ నుంచి ఉంటున్నాను. నాకు ఇంకా మల్టీమీడియా ఇష్టం, యానిమేషన్ ఇష్టం. సో ఇలా అన్నీ టచ్ చేసినప్పుడు ఎలా ఈ ఛానల్ నడపాలి, ఏ యాంగిల్లో వెళ్ళాలి, ఒక సింగిల్ వెర్టికల్ పాయింట్లో వెళ్ళడం పాసిబుల్ అవుతుందా లేదా అని చూసినప్పుడు ఒక మల్టీ ఫేసిటెడ్గా ఎందుకు చేయకూడదు, మనం ఎప్పుడు ఏ వీడియో పెడతామో అనే సస్పెన్స్ ఇంట్రెస్ట్ జనానికి క్రియేట్ చేయగలిగితే ఖచ్చితంగా వాళ్ళు ఎంజాయ్ చేస్తారు. ఏదో మరీ సీరియస్గా ఏదో ఎలా నేర్చుకోండి, ఫోటోషాప్ నేర్చుకోండి, ఏ బొమ్మలు ఎలా గీయాలో తెలుసా, ఇలా సోదిగా కాకుండా జస్ట్ మనకు తెలుసున్న చిన్న చిన్న టిప్స్, పాయింట్స్ సరదాగా ఫన్నీగా చెప్పుకుంటూ వెళ్తూ అవి అవతల వాడికి ఉపయోగపడాలి, లేకపోతే ఒక ఎంటర్టైనింగ్గా ఉండాలి, ప్రాక్టికల్గా ఉపయోగపడాలి, సోది ఇదంతా లేకుండా. సో అలా చేద్దామని నాకు అనిపిస్తుంది. అలాగే నేను కొన్ని ఇండియన్ లాంగ్వేజ్ కూడా నేను నేర్చుకున్నాను, చాలా ఉన్నాయి. వీటన్నిటిని మనం ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను తమిళం నేర్చుకున్నాను, ఒక మూడు నాలుగేళ్ళు కష్టపడ్డాను అనుకోండి, అది మీకు జస్ట్ త్రీ అవర్స్లో వచ్చేస్తుంది. Why should you waste your time నేనుండగా అని నా ఫీలింగ్. సో నేను అలాగా అతి సులువైన కొన్ని టిప్స్ నేను ఇన్ని ఏళ్ళు ఏళ్ల తరబడి నేర్చుకున్నది సింప్లిఫై చేసి, సో టీచింగ్లా కాకుండా సరదాగా నా ఎక్స్పీరియన్సెస్ పంచుకోవటం, కాస్త కామెడీ, కాస్త entertainment, కాస్త ఇన్ఫోటైన్మెంట్, కాస్త సరదా, కాస్త జోక్, ఇలా మిక్స్ చేసుకుని మరి ఏదో ప్యూడిపై అయిపోదామని కాదు, కానీ కొంచెం ఒక వెరైటీ, ఒక మిక్స్ లాగా ఛానల్ నేను తయారు చేస్తాను.
మళ్ళీ ఇది
అందుకని ఈ ఛానల్ ఏంటి, దీంట్లో ఏం చెప్తారు, ఇదే ఈసారి వీడు డ్రాయింగ్ చేయలో టిప్స్ చెప్పాడు, నెక్స్ట్ టైం మ్యూజిక్ గురించి మాట్లాడుతున్నాడు, నెక్స్ట్ పాటలు పాడుతున్నాడు, ఇలాగ మీరు ఏంటని చెప్పి అనుకోకండి. ఇది ఒక చిత్ర విచిత్రంగా ఉంటుంది ఛానల్. అదే మీరు ఎంజాయ్ చేస్తారని నేను అనుకుంటున్నాను. నాకున్న ఎక్స్పీరియన్స్ ప్రకారం.
నేను చాలా.
నచ్చకపోతే మానేయండి అని మళ్ళీ నేను వర్మలాగా చెప్పలేను, కానీ ఎనీవే కొంచెం సబ్స్క్రైబ్ చేయండి, రెగ్యులర్గా ఛానల్ చూస్తుండండి, నేను కూడా రెగ్యులర్గా పోస్ట్ చేస్తాను. నైస్.